నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే ప్రభును మనం ధ్యానించినప్పుడు ఆయన మన ఎడల ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, నీ జీవితాన్ని పరిమళ వాసనగా చేసే దేవుడు. ఎప్పుడంటే ఉదయాన్నే లేచి దేవుని ధ్యానించినప్పుడు, ఆయన నామంలో ప్రార్థించినప్పుడు, ఆయన స్తుతించినప్పుడు మన విషయంలో గొప్ప కార్యములు తప్పకుండా చేస్తాడు. నీకు కావలసిన సహాయం తప్పకుండా నీకు అనుగ్రహిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట కీర్తన 5వ అధ్యాయం 3వ వచనం. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. దేవునికి స్తుతి కలుగును గాక. ఉదయాన్నే నీ కంఠస్వరం ఎవరికి వినబడాలా? ఎవ్వరికి వినబడిన ఏం జరగదని. కానీ ఉదయాన్నే ప్రభు నామంలో నువ్వు మోకరించి నీ స్వరాన్ని పరమందున్న దేవునికి ఎప్పుడైతే నువ్వు వినబడజేస్తావో, నీ స్వరాన్ని ఎప్పుడైతే ఆయన వింటాడో, ఆయన నీపై కనికరం చూపిస్తాడు, నిన్ను క్షమిస్తాడు, నిన్ను దీవిస్తాడు. నువ్వు వెళ్ళవలసిన మార్గమును ఆయన చూపిస్తాడు. ఆ మార్గంలో నీకు ఏది ఎదురుపడదు, ఏ సమస్య ఎదురు కాదు, ఏ అపాయం ఎదురు కాదు. ఎందుకంటే నీ కంఠస్వరాన్ని విన్న దేవాదేవుడు నిన్ను గుర్తుంచుకొని నువ్వు వెళ్ళే ప్రతి మార్గమును సరళం చేస్తాడు. నీ విషయంలో కృప చూపిస్తాడు. నువ్వు వెళ్ళే మార్గములన్నిట్లో నిన్ను కాపాడి భద్రంగా నడిపిస్తాడు. ఎందుకంటే ఆయన మనతో ఉండే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు, మనల్ని స్థిరపరిచే దేవుడు అండి. ఉదయాన్నే లేచి యోబు ఆయన కంఠస్వరాన్ని దేవునికి వినిపించేవాడు. అందుకే అతనికి కానీ, అతని పిల్లలకి కానీ, అతని సంతతి అంతటికి కానీ, అతని ఆస్తి యావదాస్తికి దేవుడు చుట్టూ కంచె వేశాడు. వీళ్ళు నా పిల్లలు, వీళ్ళని ఎవ్వరు ముట్టకూడదని చుట్టూ కంచె వేసి పడేశాడు. ఎందుకో తెలుసా? ఈ కంఠస్వరం ప్రతిరోజు ఉదయాన్నే పరలోకంలో వినబడతా ఉంది. ఈరోజు మన కంఠస్వరం ఉదయాన్నే లేచి ఎవరెవరికో వినిపిస్తూ ఉంటాం, ఎవరెవరితోనో మాట్లాడుతూ ఉంటాం, ఎవరెవరితోనో ఫోన్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో ఇవన్నీ మానేసి ఉదయాన్నే నువ్వు మోకరించి దేవునితో మాట్లాడితే, నీ కంఠస్వరం ఆయనకు వినిపిస్తే నీకు ఎంతో మేలు, నీ జీవితానికి అది ఎంతో ఆశీర్వాదం, నీ కుటుంబానికి అది ఎంతో దీవెనండి. ఈరోజు నువ్వు బాధల్లో సమాధానం లేకుండా నీ కుటుంబంలో పరిస్థితులు చెల్లా చెదురుగా ఉంటున్నాయేమో, నీ కుటుంబంలో అన్ని ఒడిదుడుకులే వస్తున్నాయేమో, అపాయాలన్నీ మీద అపాయం నీ కుటుంబానికి ఎదురవుతా ఉందేమో, ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. మోకరించి నీ కంఠస్వరాన్ని ప్రభువుకు వినిపింపచేయి. ప్రభు, నా స్థితి చూడు నాయన, నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది, నా పరిస్థితులన్నీ కూడా ఎప్పుడు కన్నీటితో నడిపించబడుతున్నాను, దుఃఖంలో నేను మునిగిపోయి ఉన్నానని నీ కంఠస్వరం ప్రార్థన ద్వారా ఆయనకు తెలియజేసినప్పుడు తప్పకుండా నీ కన్నీటిని తుడిచే దేవుడు, నీ సమస్యను తొలగించే దేవుడు, నీ ప్రాబ్లంను క్లియర్ చేసే దేవుడు అండి. ఆయన తప్ప నీకెవ్వరు సహాయం చేయలేరు. కాబట్టి ఉదయకాలం లేచి నీ కంఠస్వరం ఆయనకు వినిపించు.
అద్భుతం చూడబోతున్నావు. ఆశీర్వాదం మెండుగా నీ మీద కుమ్మరించడం, ప్రభు ఇవ్వడం చూడబోతున్నావు. అద్భుత కార్యములు ప్రభు నీ ఎడల తప్పకుండా జరిగించబోతున్నాడు. మాట పట్టుకొని విశ్వసించు, మాట పట్టుకొని ప్రార్థించు, తప్పకుండా నీ జీవితంలో ఆయన సహాయం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. మహాగణుడవైన దేవానికి స్తోత్రం. ప్రభా, ఈ ఉదయకాలం ఈ మాట వింటున్న ప్రతి బిడ్డలు వారి కంఠస్వరం నీకు వినిపించాలని ప్రార్థన ద్వారా ఆ ప్రార్థనా ధూపం నీ దగ్గరికి చేరాలి. అప్పుడు నువ్వు కనికరం చూపే దేవుడు, సమాధానపరిచే దేవుడు, సహాయం చేసే దేవుడు. ఈ ప్రకారంగా ఈ బిడ్డలందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, నీ సమాధానంతో నడిపించండి. ప్రతి బిడ్డలు ఏ సమస్యలో ఉన్నారు, ఏ బంధకంలో ఉన్నారు, ఏ రోగంలో ఉన్నారు, ప్రతి ఒక్కరికి విడుదల కలిగించు నాయన. వారికి సహాయం చేయను, వారి మార్గంలో అన్నింటిలో తోడుగా ఉండండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు. ప్రతి సంఘాలను, దైవజనులను దీవించి ఆశీర్వదించి గొప్పగా వాడుకోమని ప్రార్థిస్తున్నాను. ప్రభా, నీ బిడ్డలందరూ నీ కృపలో భద్రపరచబడాలి, నీ క్షేమం చూడాలి, నీ ఆశీర్వాదం చూడాలి. నీ యందు విశ్వాసంతో చక్కగా విశ్వాసయాత్ర నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో అభివృద్ధి పరచునుగాక. ఆమేన్.